కృష్ణుడు రుక్మిణిని తీసుకుపోతుంటే రుక్మిణి అన్న అడ్డొస్తాడు. అతని గడ్డం, మీసం, తల జుట్టు తొలగిస్తాడు కృష్ణుడు. అప్పుడు బాధపడుతున్న రుక్మిణితో బలరాముడు, మీ అన్నకు జరిగిన అవమానానికి దుఃఖించకు, కృష్ణుణ్ణి నిందించకు, కర్మఫలం తప్పదు. శేష కర్మఫలం వల్లనే ఈ పరాభవం మీ అన్నకు జరిగింది అన్నాడు. నిజమే మరి. కొందరు అనుకుంటారు అన్నదానం చేసేసాము, 80% పాపంలో 50 పుణ్యం పోతే, 50 పుణ్యం పోతే ఇక 30 బ్యాలెన్స్ అని. అది కాదు, దేనిది దానిదే. పాపం పుణ్యం ఫలితాలను విడివిడిగా అనుభవించాల్సిందే. అందుకే మంచి పనులు చేయకపోయినా పర్లేదు, కానీ చెడు పనులు మాత్రం చేయకూడదు.